vkrvoice ఇదే నిజం. ఇక నేను ఒక మంచి ముచ్చట తీసుకొచ్చిన. అదేం ముచ్చట అంటే వాస్తవానికి పనికి వాళ్ళ ముచ్చట అనుకోవచ్చు. జనరల్గా వాళ్ళ ఈ పనికి వాళ్ళ వ్యవహారాలే ఉంటాయి కదా, ఏది చేసినా పనికి వాళ్ళ వ్యవహారాలు ఉంటాయి. ఏది చేసినా ప్రజలను మోసం చేసేటటువంటి విషయాలే ఎక్కువ ఉంటాయి. ఎట్లా కన్ఫ్యూజన్ చేయాలా, ఎట్లా తన అస్తిత్వాన్ని కాపాడుకోవాలా, ఎట్లా తనకు తాను గొప్ప అనిపించుకోవాలనేటటువంటిది మాత్రమే కన్ఫ్యూజన్ ఉంటుంది. అట్లా కన్ఫ్యూజ్ చేయడానికి ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలా, పాలకులను కన్ఫ్యూజ్ చేయాలా, తర్వాత మేధావులను కూడా కన్ఫ్యూజ్ చేయాలనేటటువంటి ఆలోచనలో వాళ్ళు ఉంటారు. వాళ్ళెవరు? ఇప్పటిదాకా చెప్పింది టక్మని మీకు అర్థమై ఉంటుంది. KCR, BRS party. KCR నిన్న ఢిల్లీకి పోయిండు, ప్రధానమంత్రిని కలవటానికి పోయిండు అనేటటువంటిది చాలా వస్తున్నటువంటి వార్తలు. పోయినాడు, దాని వెనుక కమాల్ ఉంటుంది. అదేం కమాల్ అంటే, కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఊరికే పోయి కలిసినా ఏమనుకుంటారంటే అయ్యో ఏదో జరుగుతుంది అనేటటువంటిది ప్రజల మైండ్ను మార్చటానికి, మైండ్ సెట్ను మార్చటానికి ఓ పథకాన్ని రచించుకొని పోతాడు. జనరల్గా ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారంటే, అసలు బీఆర్ఎస్తో మాకు పొత్తు లేదు, ఇత్తు లేదు, మాకేం సంబంధం లేదు, మేము ఇండిపెండెంట్గానే ఖచ్చితంగా ఏది ఎలక్షన్లో నిలబడతాం, డెఫినెట్గా మేము మంచి మెజార్టీతో గెలుస్తాం అనేటటువంటి ధీమాని కిషన్ రెడ్డి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ అక్కడ మోదీ ఢిల్లీకి పోగానే చాలామంది లోపల కన్ఫ్యూజను, అసలు ఏంది, పొత్తు పెట్టుకుంటాడా, మరి పొత్తు ఉంటుందా, బీజేపీ బీఆర్ఎస్ పొత్తు ఉంటుందా అనేటటువంటిది ఒక కన్ఫ్యూజన్ మాత్రం క్రియేట్ చేశారు. కానీ బీజేపీ ఒకవేళ పొత్తు పెట్టుకుంటే బీఆర్ఎస్తో వాళ్ళు వీళ్ళు ఇద్దరు, ఒకరేమో కృష్ణాల దునికిపోవాల్సిందే, ఒకరేమో గోదావరిలో దునికిపోవాల్సిందే. ఆ కృష్ణ గోదావరి నీళ్ళు ఎక్కడన్నా కలిస్తే అక్కడ తేలి ఇద్దరు ముచ్చటి ముచ్చట ముచ్చట పెట్టుకోవాల్సిందే. అలాంటి పరిస్థితి వస్తుంది డెఫినెట్గా. బీజేపీకి కనీసం ఒక నాలుగు ఐదో సీట్లు వస్తాయనేటటువంటిది కాస్త కాస్త ఆ ఉన్నది కూడా పోతుంది, ఊడిపోతుంది ఖచ్చితంగా అది. ఎందుకంటే వీళ్ళకి ఒక్కటి కూడా వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ఓటర్సు కేసీఆరే మళ్ళీ వస్తాడన్న ఉద్దేశంతో కాస్త హైదరాబాద్ సిటీలో ఒక నాలుగైదు ఎమ్మెల్యే సీట్లు వాళ్ళకు అవకాశం ఇచ్చిండ్రు. ఎందుకంటే భయానికి, ఎందుకంటే వాళ్ళకు ఉన్నట్టు ఆస్తులు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి అంతస్తులు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి పేరు కావచ్చు, ఏదైనా సరే ఏదైనా పోతుందేమో అనేటటువంటి ఆలోచనతో KCR వస్తేనే మా సేఫ్ జోన్లు ఉంటామనేటటువంటి ఆలోచనతో వాళ్ళు వేయడం జరిగింది. వేస్తే ఆ హైదరాబాద్ తప్ప మిగతా అన్ని జిల్లాలలో అటు కొంత బీజేపీ కావచ్చు పూర్తిగా మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ రావడం, అధికారం రావడం, అధికారంలోకి రావడం, పరిపాలన చేయడం జరుగుతూ ఉంది. అంటే ఈ వీళ్ళందరినీ కన్ఫ్యూజ్ చేసి తను ఏదో సాధించాలనేటటువంటి ఆలోచనలో KCR ఉన్నట్టు తెలుస్తుంది. మరి నిజంగా తెలంగాణ ప్రజానికమా, మేధావులారా, ఒక్కసారి ఆలోచించండి. అసెంబ్లీకి రాని KCR ఇవాళ నల్గొండ పోతున్నాడు, అదే కుంటుకుంటూ, అంటే యాక్టింగ్ చేసుకుంటూ, అదే ఢిల్లీకి పోవడానికి కూడా వస్తుంది. ఢిల్లీకి పోతాడు, నల్గొండ పోతాడు, అన్ని రకాల ప్లేసులకు తిరుగుతాడు. కానీ అసెంబ్లీకి రావడానికి మాత్రం ఆయనకు నొప్పి వస్తుంది, కాళ్ళల్లో నొప్పి వస్తుంది, ఇంకా రకరకాల ప్లేసులలో నొప్పి వస్తుంది. అంటే ఎన్ని రాజకీయాలు చేసినా నువ్వు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన తెలంగాణ ప్రజానీకానికి తెలిసింది కాబట్టి ఎట్టి పరిస్థితిలో నిన్ను నిన్ను నమ్మే పరిస్థితి పరిస్థితి లేదు. ఒకవేళ బీజేపీ లాంటి పార్టీ, మోదీ లాంటి వ్యక్తి ఖచ్చితంగా కనుక నిన్ను నమ్మితే మాత్రం వాళ్ళు కూడా ఈ తెలంగాణలో మునిగిపోయేటటువంటి పరిస్థితి మాత్రం కంపల్సరీ ఉంటుంది. కనీసం రెండో ప్లేసులల్లో ఉన్నారు. ఆ రెండో ప్లేస్లో ఉన్నటువంటిది కూడా వాళ్ళకు రాకుండా పోతుంది. రెండో ప్లేసులు అంటే అసెంబ్లీలో కాదు, అసెంబ్లీలో వీళ్ళే రెండో ప్లేసులు ఉన్నా వాటిని రేపు రాబోయే ఐదేళ్ల తర్వాత ఈ KCRకు వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి అసెంబ్లీ సీట్లు ఏదైతే ముప్పై తొమ్మిది మంది ఉన్నారో, ముప్పై తొమ్మిది ఉన్నాయో అందుకెళ్ళి ఒక ఇరవై మంది జంప్ అయితే ఇంకా పంతొమ్మిది మిగిలిన ఆ పంతొమ్మిది మంది కాస్త మీ దాంట్లోకి వచ్చి వచ్చినా లేకపోతే వాళ్ళ ప్లేసులో మీరు పోటీ చేసినా మీరు కొంచెం గెలిచేటటువంటి అవకాశాలు మాత్రం బలిష్టంగా ఉంటాయి. మరి ఖచ్చితంగా మీ పార్టీ, మీ మోదీ గారు, ఇక్కడ కిషన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇప్పటికైతే ప్రజలైతే నమ్మట్లేదు. వాస్తవానికి ఆయన చేస్తున్న జిమ్మిక్కులు కావచ్చు, ఆయన చేస్తున్నటువంటి విధానం కావచ్చు, తొమ్మిదేళ్ల నుంచి చూసిండ్రు. ఆ కన్నా ముందు ఏదైతే తెలంగాణ ఉద్యమంలో ఆయన జిమ్మిక్కులన్నీ చూసిండ్రు, అనుభవించిండ్రు. తర్వాత ఆయన కోసం ప్రతి ఒక్కరికి తెలుసు తెలుసు కాబట్టి మళ్ళీ తెలిసి కూడా నట్టేట్ల మేము ముని మునిగేటట్లు తెలిసి కూడా నమ్మి మోసపోయేటటువంటి పరిస్థితి మాత్రం బీజేపీ ప్రభుత్వం వస్తే, బీజేపీకి వస్తే కూడా మంచిదే. ఎందుకంటే వాళ్ళ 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 దూల తీరుతుంది, వాళ్ళకు ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, ఇంకా మంచిగా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో KCR చేసేటటువంటి జిమ్మిక్కులు మాత్రం రాష్ట్రపతులు రాష్ట్ర ప్రజలు నమ్మొద్దు. ఈ బీఆర్ఎస్ బీజేపీ కలిసి పోటీ చేసినా రాష్ట్ర ప్రజ ప్రజలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. ఆ నమ్మి మళ్ళీ మోసపోయి తెలంగాణను మళ్ళీ నాశనం చేసుకునేటటువంటిది, మళ్ళీ మీ అప్పుల అప్పులు అప్పులు మీ మీద ఎక్కువ భారం పడి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి మాత్రం రాకుండా చూసుకోవటానికి మీరు ప్రయత్నం చేయండి తెలంగాణ ప్రజానికమా. ఎందుకంటే ఆయన మాయా మాటలతో అనేక మాయ మాటలు చెప్పి మనల్ని మోసగించిన మాట మీ అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి బడ్జెట్ కోసం కూడా నేను రేపు నేను ఒక మంచి వీడియో పెడతాను. అసలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు అంటే బడ్జెట్ ఏ రూపంలో మారుకుంటూ వచ్చింది, ఎందుకు మారుకుంటూ వచ్చింది, ఆ బడ్జెట్లో నిజంగా తెలంగాణ ప్రజలు లాభపడ్డదేంది, లాభపడ్డ తర్వాత మళ్ళీ నష్టం వాళ్ళకు నష్టం వాటిల్లినటువంటి పరిస్థితి ఏంది అనేటటువంటిది క్షుణ్ణంగా మీకు తెలిసే విధంగా. ఎందుకంటే జనరల్గా అసెంబ్లీలో పెట్టినటువంటి బడ్జెట్ కన్ఫ్యూజన్ ఉంటుంది, వాళ్ళకి ఎవరికి అర్థం కాదు ఆ బడ్జెట్, ఆ భాష కానీ ఆ విధానం కానీ. జనరల్గా బడ్జెట్ పెట్టేటప్పుడు బాగా సోది చెప్పి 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 నాంచి నాంచి అసలు విషయము అసలే చెప్పరు బడ్జెట్ విషయంలో. అది కొంచెం మేధావి వర్గము, మేధావులకు తప్ప ఈ సామాన్యమైనటువంటి వాళ్లకు ఆ బడ్జెట్ అర్థం కాదు. అర్థమయ్యే విధంగా నేను రేపు మీకు అద్భుతమైనటువంటి రెండు వేల పద్నాలుగు నుండి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించినప్పటి నుండి గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొదలుకొని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత KCR పాలన, ఆ తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పాలనకు వ్యత్యాసం ఏంటి, అసలు బడ్జెట్ ఏంది అనేటటువంటిది క్షుణ్ణంగా మీకు వివరిస్తా. దయచేసి KCRను, బీఆర్ఎస్ పార్టీని నమ్మవద్దని అటు బీజేపీ ప్రభుత్వానికి ఇటు తెలంగాణ ప్రజానికానికి నేను పూర్తిగా నమ్మకంగా చెప్తా ఉన్నా.